హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దైవ సేవకులను బట్టి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇది నాన్న ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన నెలలో మరి ఇరవై ఆరో తారీఖున దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, దేవుడు ఇచ్చినటువంటి మాకు ఈ కృపను బట్టి, దేవుని చిత్తాన్ని బట్టి, దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి, దేవుని సన్నిధిలో ఎంతవరకు మమ్మల్ని నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి కూడా వేలాది వందనాలు చెల్లించకపోతే నేను ఇక ఏది ఆయనకి ఇవ్వలేనన్నమాట. ఏ జ్ఞానము ఏ మంచి లేని మమ్మల్ని ప్రేమించి అన్ని జనాంగంలో రక్షించుకుని ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మీరందరూ మమ్మల్ని ప్రేమించి దేవుని సన్నిధిలోకి నడిపించి ఈ రీతిగా దేవుని సన్నిధిలో కుటుంబాన్ని నిలబెట్టినందుకు, దేవుడు చేసిన కార్యములను బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలను బట్టి కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో నేనేం అడగాలో కూడా తెలియదు, నాకు అంత జ్ఞానం లేదు, అంత చదువు కూడా లేదు, మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిగా మమ్మల్ని నడిపించినటువంటి తల్లిగారు రమ్మ గారే, పాస్టర్ గారిని నడిపించారు. నేనైతే వెళ్ళలేదు, కానీ దేవుని చిత్తానుసారంగా దేవుని మాటను బట్టి, దేవుడు ఇచ్చిన వాగ్దానాలను బట్టి, దేవుడు ఇచ్చిన స్వరాన్ని బట్టి దేవుని సన్నిధిలో నేను కూడా నడిచాను. ఎందుకంటే పాస్టర్ గారిని దేవుడు స్వస్థపరిచారు, ఆరోగ్యాన్ని ఇచ్చారు. నేను కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలని నేను పూజలు చేసేదాన్ని, బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి లోకానుసారంగా అసలు నేను ఉండేదాన్ని కాదు, ఏట్లకి కూడా నేను వెళ్ళేదాన్ని కాదు, పూజలు అయితే చేసేదాన్ని. అలాగే ఇక్కడికి వచ్చిన నుంచి మరి ఇక్కడైతే ఎక్కడికి వెళ్ళలేదు, కానీ దేవుని సన్నిధికి మట్టికి, ప్రార్థనకి మట్టికే వెళ్ళాను. ఇక్కడ ఏ విగ్రహారాధనకే మేము వెళ్ళలేదు. అయినప్పటికీ దేవుడు మాకు ఇద్దరు బాబులను ఇచ్చారు. దేవుడు ఇచ్చిన కాపుదలను బట్టి అన్నీ క్షేమంగానే ఉన్నాయి. కానీ మరి సేవకులకు వచ్చిన బలహీనతను బట్టి దేవుని సన్నిధిలో ఆయన నడిచారు, రక్షించబడ్డారు, స్వస్థపడ్డారు. మరి నాకు కూడా దేవుడు స్వరాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి మరి అక్కడ నడిపించే దైవసేనులు దైవజనులు ఎవరంటే మహాదేవన్ గారు. అలాగే క్రిస్మస్ ఆరాధనలకు వచ్చి ఆయన మమ్మల్ని ఎంతో బలపరిచి మరి సేవ చేయాలని అన్నప్పుడు పాస్టర్ గారు మరి పెద్దమ్మ అందరూ మమ్మల్ని బలపరిచి ఆ సేవా పరిచయంలో చేస్తారని మమ్మల్ని నిలబెట్టి మరి ఈ రీతిగా ఆ దేవుని సన్నిధిలో నిలబడి మరి దేవుని సన్నిధిలో సాగటానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి, మీరందరూ చేస్తున్న ప్రార్థనలు బట్టి మేము ఈ రీతిగా నిలబడ్డాము. ఎన్నో శోధనలు, ఎన్నో బలహీనతలు ఎన్నో వచ్చినప్పటికీ దేవుని వైపు చూస్తూ ఎక్కడ ఈ లోకంలోకి నాయన పడిపోకోకుండా, లోకం వైపు చూడుకోకుండా దేవుని సన్నిధిలోనే కొనసాగించుకుంటూ వచ్చాము.
తెలియని రీతిగా మరి బాబు సావాసాలు బట్టి మరి మాకు తెలియని రీతిగా ఇవాళ సెలవని రాజమండ్రిలో పనిచేస్తున్నాడు అనమాట. అప్పుడు రాజమండ్రిలో ప్రాజెక్టు ఉన్నారు. అప్పుడు మంత్రి గారు కూడా ఈయనే. ఆ గోదావరిలో అక్కడ ప్రాజెక్టు పనిచేస్తూ ఈరోజు సెలవని తెలియని రీతిగా గుడివాడ మా ఆడపడుచు మనవడు అక్కడ ఉన్నాడని వచ్చాడు. వచ్చి పన్నెండు పన్నెండింటికి మాకు కబురు తెలిసింది. బాబు సాక్ష్యం చెప్పాడు. పదకొండు గంటలకు ఆ టైంలో బైక్ మీద వెళ్తా యాక్సిడెంట్ జరిగింది తెలియని రీతిగా. మరి జరిగినప్పటికీ దేవుడు ఆ బిడ్డని నిలబెట్టి మీ మధ్యలో సాక్ష్యం ఇవ్వటానికి మరి బ్రతకటానికి అది దేవుడి చిత్తమైనదేమో. ఆ భయంకరమైన యాక్సిడెంట్లో దేవుడు నిలబెట్టుకుని మరి ఇంతవరకు ఆ కుటుంబాన్ని, బిడ్డల్ని, చిన్నబాబు అయితే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, ఈయన జాబ్ చేస్తున్నాడు. అక్కడ దేవుడి సన్నిధిలో చిన్నబాబు వెళ్తూ శుక్రవారం పూట అనమాట ప్రార్థనకి వెళ్తే అక్కడ సంఘంలో వాళ్ళందరూ బిడ్డ అక్కడి నుంచి ఏడుస్తూ వచ్చాడు. మా అన్నయ్య ఏమైపోయాడు అని ఏడుస్తూ వచ్చినప్పుడు రాత్రికి వచ్చారు. ఆయన్ని బాబుని హాస్పిటల్లో జాయిన్ చేసాము. ఆ రాత్రికి ఆపరేషన్ అన్నారు. మరి బాబు అయితే క్షేమంగా ఉన్నారు. ఆ గాయాలన్నీ ఆయన దేవుడికి తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన పడిన బాధ, శోధన చాలా అనుభవించాడు అనమాట యవన కాలంలో. ఆ పరిస్థితుల్లో మరి ఆ బిడ్డకు పరిచర్య చేయటానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ఆ బిడ్డను దేవుడు నిలబెట్టుకునే విధానాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మరి అదే రీతిగా దేవుని సన్నిధిలో మరి నిలబడ్డాడు. మరి ఆ పాడిన పాటే పాడుకుంటూ ఉండేవాడు బెడ్ మీద. ఆ పాటలే పాడుకుంటూ జీవించాడు నా తొమ్మిది నెలలు. మళ్ళీ నేను ఆయనకి ఏమి తోయక నేను ఆఫీస్కి వెళ్తానని మళ్ళీ ఆ సార్ని అడిగినప్పుడు రారా నువ్వు ఇక్కడ ఉండొద్దని హైదరాబాద్ తీసుకెళ్లారు. మరి బాబు అక్కడే ఉండలేక నేను వెళ్ళాను. అక్కడ నిద్ర అంటూ ఉండేది కాదు, రేత్రి పగులు. ఆ సంవత్సరం అంతా నిద్ర లేదు అసలు, పగులు రేత్రి నిద్రపోయేదాన్ని కాదు. అయినప్పటికీ దేవుడు నా మొరయిని, నా ప్రార్థన ఆలకించి మూడు నెలలకి మళ్ళీ విజయవాడ పంపించారు. మీ అమ్మ నాన్న ఇబ్బంది పడుతున్నారు అంటున్నావుగా దినేష్, నువ్వు విజయవాడ వెళ్ళిపో, నువ్వు అక్కడ ఆఫీసు చూసుకుని అక్కడే ఉండు అని మళ్ళీ తిరిగి పంపించేసేసారు. పంపించేసినాక మళ్ళీ సేవా పరిచర్లో కూడా నేను ఎడంగానే ఉన్నాను. అప్పుడు మళ్ళీ అందరిలో కలిసి ప్రార్థనలో పాలు పంపులు పొందటానికి మరి దేవుడిచ్చిన మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ప్రాంతంలో, ఈ మందిరంలో మరి సేవా పరిచర్య చేయటానికి అన్నమ్మ గారు, మరి ఇక్కడ సంఘ బిడ్డలు అందరూ మమ్మల్ని ప్రేమించి నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
మరి వివాహం చేశారు, మరి బిడ్డల్ని ఇచ్చారు. వాళ్ళ ఇరుగురికి రక్షణ లేదు. మరి సేవకుల కుటుంబం అయినప్పటికీ మరి వాళ్ళు ఇష్టమైనప్పుడే వాళ్ళు రక్షించబడతారని అప్పుడు దైవ సేవకులు వివాహం జరిపించారు. మరి మరి కృప అయితే వాళ్ళ తాతయ్య గారి దగ్గర తీసుకోవాలని తీర్మానంతో రక్షణ పొందింది. నేను బాబు అయితే మరి లోకానుసారంగా అన్య జనాంగం మధ్యలో ఆయన పనిచేస్తున్నాడు గనక ఆయన తీసుకుంటానికి సిద్ధపడలేదు. మేము బలవంతము చేయలేదు. ఆయన ఇష్ట ప్రకారంగానే మరి బాప్తీసం తీసుకుంటారని ఇప్పటి వరకు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు ఆ బాబుకి ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. చిన్నబాబు మరి షైని వాళ్ళైతే రక్షించబడ్డారు, దేవుని సన్నిధిలో మరి ఎదుగుతున్నారు. వారిని బట్టి కూడా మరి ప్రార్థన చేయండి. వాళ్ళు దూరాన్ని ఉన్నారు, రాలేకపోయారు. మరి వాళ్ళ గురించి కూడా అనుదినము మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాక జరగవలసిన కార్యక్రమం అంతట్లో కూడా దేవుడు తోడుగా ఉండి జయకరంగా జరిగించాలని ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించు.